శని త్రయోదశి నాడు చేసిన శని దర్శనం. ఇండియా పాకిస్తాన్ యుద్ధం జరుగుతున్న ఈ క్లిష్ట సమయంలో భారత్పై ఎటువంటి కీడ పీడ కలగకుండా ఉండాలని ఆ శనీశ్వరుణ్ణి ప్రార్థిద్దాం. ఇక ఆలయం విషయానికి వస్తే ఇది ప్రపంచంలోనే చాలా వింతైన ఆలయం అండి. ఎందుకంటే శనేశ్వరుడికి ఉన్న ఆలయాలు మనం వేల మీద లెక్క పెట్టొచ్చు. ఈ ఆలయం Maharastra లో అహ్మద్ నగర్ జిల్లా నివేస తాలూకాలోని షింగ్నాపూర్ అనే గ్రామంలో ఉంది. అంచనాల ప్రకారం ఇది మూడు వందల యాభై సంవత్సరాల కంటే పాతదిగా చెప్తారు. ఇక్కడ శనేశ్వరుడు స్వయంభూగా వెలిసాడని నమ్ముతారు. ఒకసారి షింగ్నాపూర్లో వరదలు వచ్చినప్పుడు శనిదేవుడి విగ్రహం వరదల్లో కొట్టుకుపోయి చెట్టులో కూరుకుపోయింది. గొర్రెల కాపరి విగ్రహాన్ని తరలించడానికి ప్రయత్నించగా దాని నుండి రక్తస్రావం అయింది. అది చూసి భయపడిన కాపరి పారిపోయాడు. కానీ రాత్రి శనిదేవుడు అతని కలలో కనిపించి గ్రామాన్ని రక్షించుకోవడం కోసం తన స్వయంభూ రూపమైన విగ్రహాన్ని పూజించాలని చెప్పాడట. అప్పటి నుంచి ఇక్కడ శనీశ్వరునికి పూజలు చేస్తూ వచ్చారు. కానీ శనీశ్వరుడి కోరిక మేరకు ఆలయానికి ఎలాంటి గోడలు కప్పులు కట్టబడలేదు. ఇంకా విచిత్రం ఏంటంటే ఇక్కడ గ్రామంలో ఏ ఇంటికి తలుపులు తాళాలు ఉండవు. ఎవరైనా దొంగతనానికి ప్రయత్నించినా వారు ఊరు దాటక ముందే రక్తం కక్కుకొని చనిపోతారని శనిదేవుడు శిక్షిస్తాడని నమ్ముతారు. శనిదేవుడి విగ్రహానికి ఉత్తరం వైపున వేప చెట్టు ఉంటుంది. ఆ చెట్టు కొమ్మలు విగ్రహం మీదకి వచ్చేంత వరకు పొడవు పెరుగుతాయి. కానీ అవి కాలిపోవడం లేదా విరిగిపోవడమో జరుగుతుంది. వాటి వల్ల ఎవరికి నష్టం కలగదు. కానీ ఎంత పొడవు పెరిగినా ఆ నీడ ఎప్పుడు విగ్రహం మీద పడదంట. ముప్పై సంవత్సరాల క్రితం గుడి పక్కన కళ్యాణోత్సవం జరుగుతున్న సమయంలో ఈ వేప చెట్టుపై పిడుగు పడిందంట. అప్పుడు ఎటువంటి హాని ఎవరికీ జరగలేదంట. దాదాపు పన్నెండు గంటలు చెట్టు పూర్తిగా మండుతూ కాలిపోయిందంట. కానీ విచిత్రం ఏంటంటే ఆ మరుసటి రోజే చెట్టు పచ్చదనంతో నిండిపోయిందంట. శని అనుగ్రహం వల్లే ఇలా జరిగిందని చెప్తారు. Please subscribe.